హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీ ఏమి ఇడ్లీ అనుకుంటున్నారా? మార్నింగ్ అన్నం ఉండిపోయింది ఫ్రెండ్స్, కొంచెం అయితే ఉంది. దాంట్లో పెరుగు ప్యాకెట్, ఇడ్లీ రవ్వ నానబెట్టి వేసి ఇడ్లీలు వేస్తున్నాం. మరి ఎలా వస్తాయో చూడాలి మరి, చూడాలి మరి ఫ్రెండ్స్. మరి ఇడ్లీ ఎలా వస్తున్నాయో ఏంటో, మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. రాకపోతే ఇంకంతే, గంగలో పోసినట్టే. చూస్తాక చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి. బాగా వచ్చాయి, అంటుకోవట్లేదు, రెడీ అయిపోయినట్టు ఉన్నాయి. మరి దీని చేతకి ఏదైనా చట్నీ లాంటిది ఏదైనా చెయ్యాలి. ఇడ్లీ ఎలా వస్తుందో చూసి అప్పుడు చట్నీ చేద్దామని అయితే ఇంకా చేయలేదు మాట. మా అమ్మమ్మ అది చేయలేదు ఫ్రెండ్స్. మా అమ్మమ్మ చూడండి అక్కడైతే వాకలు తుడుస్తుంది, దొడ్డంతా తుడుచుకొస్తుంది అన్నమాట. మొన్న మేమైతే డబ్బాలు కొనుక్కున్నాము, వాటర్ సరిపోవట్లేదని. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి వాటర్కే డబ్బాలు అయితే కొనుక్కున్నాం అన్నమాట. క్లారిటీ లేదే. అదిగోండి అమ్మమ్మ దొడ్డంతా పక్కన అలాగే పక్కకి ఇలా తుడుచుకురావాలి, తుడుస్తుంది. మా పొయ్యి మా తాత అయితే బయట కూర్చున్నాడు ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ మనమైతే ఇడ్లీలు ఇంట్లో ఎలాగా పాడు చేయాలా అనేది సిద్ధంగా ఉండి ఇలా చూడంటున్నాను నేను అనుకుంటున్నారు కదా. ఎలాగోలా దాన్ని ఎలాగోలా కానించేయాలి. వండాలంటే ఇంకా ఎవరైనా తినకపోతే అసలు ఊరుకోను ఫ్రెండ్స్. నేను ఎలా ఉన్నా తినేయాల్సిందే, వేస్ట్ చేయకూడదు. కానీ బాగానే వచ్చినాయి అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, బాగానే వచ్చినాయి అని అయితే అనుకుంటున్నాను. ఇది గుచ్చితే అంటుకోదు అంటారు కదా, ఇదిగోండి గుచ్చుతాను, అంటుకోలేదు. లైట్గా ఇక్కడ అంటుకోకపోతే ఎలా ఇలా విధంగా అయితే అంటుకుంది. చూద్దాం ఎలా వస్తాయి. ఒకసారి మూత కట్టేసి మూత పెట్టేసి ఉంచేద్దాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. కట్టేసి అప్పుడు కొంచెం మగ్గాక తీసుకుంటే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇదిగోండి నేను పచ్చడి ఆడే మిక్సీ ప్రెస్టేజ్ చూడండి, మా సోషన్ బోర్డు ఫ్రెండ్స్. ఇదిగోండి నేను మా మ్యారేజ్కి అయితే గిఫ్ట్ ఇచ్చారన్నమాట. ఇది 4 years అవుతుంది. చాలా బాగా పనిచేసింది మిక్సీ అయితే.